ప్రియమైనటువంటి దేవుని వారలారా, యేసుక్రీస్తు దేవుడే, యెహోవా దేవుడే యేసుక్రీస్తుగా వచ్చారు అని చెప్పడానికి మరొక రుజువు, మరొక ఆధారమును గురించి తెలుసుకుందాము. ప్రియమైనటువంటి దేవుని వారలారా, జెకర్యా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము మనం గమనించినట్లయితే, ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టునున్న ఒలీవ కొండ మీద ఆయన పాదములుంచగా, ఒలీవ కొండ తూర్పు తట్టుకును పడమటి తట్టుకును నడిమికి విడిపోయి, సగము కొండ ఉత్తరపు తట్టుకును సగము కొండ దక్షిణపు తట్టు వైపును జరుగును గనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును అని రాయబడుతూ ఉంది. నా ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ యొక్క విషయాన్ని మనం గమనించినట్లయితే పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో రాయబడుతుంది, ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది. యెహోవా దినము వస్తూ ఉంది. ఆ రోజు ఏం జరిగిద్ది అంటే, యెహోవా దేవుడు ఏం చేస్తారంట, నాలుగో వచనంలో, ఆ దినమున యెరూషలేము ఎదుటన తూర్పు తట్టునున్న ఒలీవ కొండ మీద ఆయన పాదములు ఉంచుతారు అని రాయబడింది. అంటే యెహోవా దేవుని యొక్క దినము వచ్చినప్పుడు, దేవుని రాకడ సంభవించిన తర్వాత, మధ్యాకాశంలో రహస్య రాకడ జరిగిన తర్వాత, ఆయన మరలా ప్రత్యక్ష రాకడ మధ్యాకాశము నుండి భూమి మీదకి వస్తారు. ఆ భూమి మీదకి వచ్చేటటువంటి సమయంలో ఆయన తన పాదములు ఎక్కడ ఉంచుతారు అంటే ఒలివ కొండ మీద ఉంచుతారు అనేటటువంటి లేఖనము రాయబడుతూ ఉంది, అనే లేఖనము ప్రవచించబడుతూ ఉంది. అంటే రహస్య రాకడగా మధ్యాకాశములో ఆయన మధ్యాకాశానికి సంఘాన్ని తీసుకుని వెళ్ళి అక్కడ ఏడు సంవత్సరములు ఉన్న తర్వాత మరలా ఆయన ఎక్కడికి వస్తారు అంటే భూమి మీదకి తిరిగి వచ్చి భూమి మీద వెయ్యేండ్లు పరిపాలన చేయబోతూ ఉన్నారు. ఆ సమయంలో ఆయన తన యొక్క పాదములు మొట్టమొదటిగా ఎక్కడ పెడతారు అంటే ఒలివ కొండ మీద పెడతారు అని రాయబడుతుంది. ఇదే వచనాన్ని మనము ఆయన యేసుక్రీస్తుగా ఎలా నెరవేర్పు జరిగింది అనే విషయాన్ని గమనించినట్లయితే అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయములో చూసినట్లయితే అక్కడ రాయబడుతూ ఉంది. తొమ్మిదో వచనం నుంచి గమనించినట్లయితే, ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకున్న ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలిచి, గలిలయా మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. అప్పుడు వారు ఒలీవల మనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. కాబట్టి అక్కడ శిష్యులందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎవరిని చూస్తూ ఉన్నారు? ఒక మేఘము వచ్చి యేసుక్రీస్తు వారిని పైకి తీసుకుని వెళ్ళడం చూస్తూ ఉన్నారు. ఆయన పైకి వెళ్ళిపోయిన తర్వాత, పరలోకానికి ఆరోహణం అయిపోయిన తర్వాత అప్పుడు చూసినట్లయితే శిష్యులు ఇంకా అలాగే తేరి చూస్తూనే ఉన్నారు. వారు దాని నుంచి ఇంకా బయటికి రాలేదు. ఆ సమయంలో ఇద్దరు దేవదూతలు వచ్చి వారి ప్రక్కన నిలిచి ఏమని చెబుతున్నారంటే, ఓ గలిలయ మనుషులారా, మీరెందుకు ఇలా చూస్తున్నారు? ఏ రీతిగా అయితే యేసు పరలోకమునకు చేర్చుకొనబడినో అదే రీతిగా మరలా ఆయన తిరిగి వస్తాడు. ఆయన తిరిగి వచ్చేటప్పుడు ఎక్కడికి వస్తాడు అంటే అని అక్కడ కింద రాయబడింది. వాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళారు అంటే ఒలీవల కొండ నుంచి వారు వెళ్ళారు. కాబట్టి యేసుక్రీస్తు మరలా ఆయన ప్రత్యక్ష రాకడలో తిరిగి వచ్చేటప్పుడు ఎక్కడికి వస్తారు అంటే ఆయన ఒలీవల కొండ మీద అడుగు పెడతారు. అలాగే యెహోవా దేవుడుగా ఆయన ఏం చెప్పారంటే, యెహోవా దినం వచ్చినప్పుడు ఆయన తన పాదములు ఒలీవ కొండ మీద ఉంచబడతారు అని రాయబడుతుంది. కాబట్టి యెహోవా దేవుడుగా ఆ చెప్పబడినటువంటి ప్రవచనము యేసుక్రీస్తుగా నెరవేర్పు జరగబోతుంది. యెహోవా దేవుడిగా ఆయన పాదములు ఉంచబోయే స్థలము ఒలీవల కొండ. అలాగే యేసుక్రీస్తుగా ఆయన ప్రత్యక్ష రాకడలో చూసినట్లయితే ఆయన మరలా భూమి మీదకి వచ్చినప్పుడు, వెయ్యేండ్ల పాలన జరిగించడానికి భూమి మీదకి వచ్చేటప్పుడు భూమి మీద ఆయన మొదట పాదములు నిలిపేటటువంటి స్థలము కూడా ఒలీవల కొండే. కాబట్టి జకరియా గ్రంథములోని ఈ పద్నాలుగో అధ్యాయములోని ఈ వచనము, అలాగే అపోస్తల కార్యములోని ఈ వచనాలు రెండింటినీ కంపారిజన్ చేసినప్పుడు రెండు ప్రదేశాలలో కూడా, రెండు వచనాలలో కూడా ఆ యొక్క ఒలీవల కొండ మీద పాదములు ఉంచబోయేటటువంటిది యెహోవా దేవుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తే అని తెలియజేయబడుతుంది. దీన్ని బట్టి యేసుక్రీస్తు దేవుడు అని నిరూపణ చేయబడుతుంది. ఆయన శరీర రూపంలో వచ్చాడు, శరీరధారిగా వచ్చాడు. ఆయన మొదటిగా ఆత్మస్వరూపిగా ప్రవచించారు అనేటటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు అని నువ్వు నమ్మాలి. దేవునికి మహిమ కలుగును గాక.